అందరికీ జై భీమ్. నా పేరు ఎరికపాటి విజయ్, MALASENA వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు అంటే నిన్నటి రోజునంటే సత్రంపాడు, ఏలూరు జిల్లా సత్రంపాడు గ్రామంలో రోడ్డు పక్కన ఆక్రోచ్మెంట్ తొలగించారు గవర్నమెంట్కి సంబంధించిన అధికారులు ప్లస్ మున్సిపల్ అధికారులు ప్లస్ పోలీసు వాళ్ళు. దయచేసి మేము అడిగేది ఏంటంటే, వాళ్ళ చిరు వ్యాపారులు రోడ్డుకి దగ్గర దగ్గర 14-13 అడుగుల వెడల్పులో ఉన్న రోడ్డుకి దూరంగా ఎక్కడో వ్యాపారాలు చేసుకున్న ఆ చిరు వ్యాపారుల్ని అక్రమంగా అన్యాయంగా కనీసం నోటీసులు కూడా లేకుండా సరే, ముందస్తు చర్యలు ఏం లేకుండా సరే వాళ్ళని పూర్తిగా ఈ విషయాలు చేయడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పేసి కమిషనర్ తెలియజేస్తున్నాం. అయ్యా కమిషనర్ గారు, ఈరోజు మీరు అక్కడ ఏదో రోడ్డు పక్కన ఉన్న ఎవరో పెద్దల ప్రోద్బలంతోనో లేకపోతే అక్కడ ఉన్న అధికారం ప్రోద్బలంతోనో తీయించారని మేమైతే అనుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న చాలామంది బడాబాబులు ఫుట్పాత్లు ఆక్రమించేసి రోడ్డుకి అడుగు కూడా వెడల్పు లేని, కనీసం రోడ్డు మీద పార్కింగ్ కూడా లేని పరిస్థితుల్లో ఆక్రమణలు మీకు కనిపించలేదని చెప్పేసి మేము మీడియా పరంగా మిమ్మల్ని అడుగుతున్నాం. అయ్యా, మీరు పేదలకు ఒక న్యాయం, అధికారులకు ఒక న్యాయం, రాజకీయ వ్యక్తులకు ఒక న్యాయం చేయకూడదని చెప్పేసి మేము MALASENA తరఫున డిమాండ్ చేస్తున్నాం. న్యాయం చేస్తే సిటీ పరంగా అందరికీ ఒకే న్యాయం జరగాలి తప్ప ఎవరో వెనకాల ఉన్నారని చెప్పేసి ఎవరో ప్రోద్బలంతో ఒక బడుగు బలహీన వర్గాలను అన్యాయం చేయడం అనేది చాలా తప్పు. ఇది పెద్దలుగా మీరు తెలుసుకుంటే దయచేసి జిల్లా కలెక్టర్ గారికి మేము తెలియజేస్తున్నాం. అమ్మ, మీ పరిపాలన జిల్లా చాలా సుభిక్షంగా నడుస్తుంది. కానీ ఇక్కడ కొంతమంది రాజకీయ వ్యక్తుల వల్ల, కొంతమంది ఉన్నతాధికారుల ప్రభావం వల్ల ఇక్కడ పేదలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. వాళ్ళు బయట అప్పులు తెచ్చుకుని రోజువారీ చీట్లు కట్టుకుని రోజు చిరు వ్యాపారాలు చేసుకుంటున్నారు. దేనికి అడ్డం లేకుండా ఉన్న వాటిని తీసేసి అడ్డంగా ఉన్న షాపులను వదిలేసి, అంటే పెద్దలకు ఒక న్యాయం పేదలకు ఒక న్యాయం చేస్తున్నారు అనేది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మున్సిపల్ అధికారులకి మరియు టౌన్ ప్లానింగ్ అధికారులు మేము కూడా చెప్తున్నాం, ఈ సిటీలో ఏ అయితే ఆక్రమించ గురైనాయో ప్రతి ఒక్కరు కూడా తొలగించాలి. లేదా ఎవరైతే మా వాళ్ళ పరిస్థితుల్లో వారు వ్యాపారాలు చేస్తున్నా ఆ యథావిధిగా కొనసాగే విధంగా చేయాలి. ఒకవేళ న్యాయం జరగని పక్షంలో మేము దీన్ని తీవ్రస్థానం ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి బాధితుల పక్షాన, ఎవరైతే కోల్పోయిన వారి పక్షాన మేము దళిత ప్రజా సంఘాల తరఫున నిలబెడతామని తెలియజేస్తూ మరొకసారి ఆ పేద బడుగుల వారి బలహీన వర్గాల కోసం మున్సిపల్ కమిషనర్ గారు ఆలోచించాల్సింది కోరుతున్నాం. జై భీమ్, జై భారత్, జై MALASENA.